ఏపీలో ఎన్నికల లెక్కలు మారుతున్నాయి. ముఖ్యమంత్రి Jagan ఈసారి సామాజిక ప్రాంతీయ సమీకరణాలతో అభ్యర్థుల ఎంపిక ఖరారు చేస్తున్నారు. ఇప్పటికే అసెంబ్లీ ఇన్ఛార్జీల మార్పు ప్రక్రియపై కసరత్తు కొనసాగుతుంది. 11 నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చిన CM Jagan రెండో జాబితా ఈ రోజు లేదా రేపు ప్రకటించే అవకాశం ఉంది. ఇదే సమయంలో ఎంపీ అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు. ఈసారి పలువురు ఎంపీలను ఎమ్మెల్యేలుగా, కొందరు మంత్రులు సీనియర్లను ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. వైసీపీ ఆవిర్భావం తర్వాత గెలవని Srikakulam, విజయవాడ, గుంటూరు స్థానాల్లో Jagan ఈసారి కొత్త సమీకరణాలను తెరమీదకు తీసుకొస్తున్నారు. అందులో భాగంగా Srikakulam నుంచి ఎంపీగా మహిళా అభ్యర్థిని బరిలోకి దింపుతారని తెలుస్తుంది. Srikakulam ఎంపీగా కింజారపు రామ్మోహన్ నాయుడు వరుసగా రెండుసార్లు గెలిచారు. ఈసారి ఎన్నికల్లో రామ్మోహన్ నాయుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని ప్రచారం సాగింది. కానీ ఆయన్ను పార్లమెంటుకే పోటీ చేయించాలనేది TDP నాయకత్వ నిర్ణయంగా తెలుస్తుంది. ఈ సమయంలో వైసీపీ నుంచి మాజీ మంత్రి ధర్మాన పేరు పరిగణలోకి తీసుకున్నట్లు చెబుతున్నారు. స్పీకర్ తమ్మినేని, అదేవిధంగా కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. కానీ ఇప్పుడు కొత్తగా Srikakulam జిల్లా పరిషత్ చైర్పర్సన్ పిరియా విజయసాయిరాజ్ పేరు పరిశీలన చేస్తున్నట్లు తెలుస్తుంది. మహిళకు సీటు ఇవ్వడంతో పాటుగా బీసీ వర్గానికి ప్రాతినిధ్యం కల్పించినట్లు అవుతుందని చెబుతున్నారు. పిరియా విజయసాయిరాజ్ భర్త ఇచ్చాపురం సీటు ఆశిస్తున్నారు. విజయను ఎంపీగా బరిలోకి దింపి ఇచ్చాపురం నుంచి కొత్త అభ్యర్థిని బరిలోకి దింపాలనేది వైసీపీ ఆలోచనగా తెలుస్తుంది. పార్లమెంటు పరిధిలోని సామాజిక సమీకరణాలు కలిసి వస్తాయని వైసీపీ అంచనా వేస్తుంది. రాజ్కళింగ సామాజిక వర్గానికి చెందిన వారు కావటం కలిసొచ్చే అంశంగా చెబుతున్నారు. విజయసూర్య బలిజ వర్గానికి చెందిన మహిళా నేత. ప్రస్తుతం 3 పేర్లపైన వైసీపీ నేతలు సర్వేల ద్వారా క్షేత్రస్థాయిలో ఫీడ్బ్యాక్ సేకరిస్తున్నారు. నివేదికల ఆధారంగా అభ్యర్థి ఎవరనేది ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది.